వాళ్ళు ఎవరు రాలేదని చెప్పి.
ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు రాలేరమ్మా, ఇంతవరకు ఎప్పటిదాకా రాలేరు.
హ్మ్. హ్మ్.
మంచి మంచి హీరోలతో చేసి ప్రతి హీరోతో చేసి నేను. మరి ఎందుకు రాలేరు, ఎందుకు ఫోన్ చేయలేరు, అసలు నాకు ఏం అర్థమవుతలేదు. ప్రభాస్ వాళ్ళ ప్రియ అంట, ఆయన తాగి తాగి గుట్కాలు తిని తిని చచ్చిపోయాడు, అందుకే ఆయన పైసలు ఇవ్వలేడంట ప్రభాస్.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇచ్చారు కదా వేరే వాళ్ళు, మేము ఎందుకు ఇస్తామని అనుకుంటారు కదా. ఇంకా ఆ న్యూస్ రాకముందన్న ఆయనకు మనిషికి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా ఫోన్పేలో చేస్తూనే ఉన్నారు పాపం.
హ్మ్.
ఈయన న్యూస్ రాగానే ఆ పైసలు కూడా రాలే మాకు, ఆ పైసలు కూడా రాలే మాకు. ఇయ్యకుండా గిట్ల పుకార్లు ఇవ్వటం ఇది అవద్దాం కదా. ఎవరన్నొక్కరు సహాయం చేస్తే కంపల్సరీ బతుండమ్మా ఆయన.
హ్మ్.
మంచిగా ఒక లక్ష ఇచ్చిన మా ఆయన ఎలాంటి దినం ఇంట్లో కూర్చొని ఉంటుండే, మా ఆయన ఎలాంటి దినం ఇంట్లో కూర్చొని ఉంటుండే.
హ్మ్.
పోయిరా ప్రియతమా.
తాగుడు
ఆయన ఆరోగ్యం ఆయన పాడు చేసుకున్నప్పుడు మేమెందుకు హెల్ప్ చేయలే అనే విధంగా కూడా మాట్లాడుతున్నారు.
ఆయన తాగుడు బానిస చేసుకున్నాడు. తాగుతాడని తెలుసు కానీ అందరు తెలుసు, నాకు తెలుసు కానీ
నమస్తే, welcome to Sasi T V. గత కొన్ని రోజుల కిందట Fish Venkat అన్న చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక ఈ కారణాలతోటి వాళ్ళ కుటుంబ సభ్యుల కలవడంలో కొంత ఆలస్యమైంది. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం. Fish Venkat అన్న భార్య దగ్గర ఉన్నాం. ఇప్పటికీ ఇంకా ఈ రోజు వరకు అన్నోన్ నెంబర్స్ నుంచి ఫోన్లు వచ్చి ఫలానా హీరో పిఏని కాల్ చేస్తున్నాం, మీకు ఇన్ని లక్షల అమౌంట్ ఇచ్చినాం, అమౌంట్ ఇస్తున్నాం అని చెప్పి ఇంకా అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే సందర్భాలు కూడా ఎదురవుతున్నాయి. ఈ అందులో భాగంగా ఈ కొన్ని రోజుల కిందట అన్న చనిపోవడము, ఎవరు రాకపోవడం అనేది కూడా తెలుగు సినిమా అభిమానులు చాలామంది కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఈ విషయాలపైన వాళ్ళ దగ్గర మాట్లాడే ప్రయత్నం. అమ్మ నమస్తే, చెప్పండి అమ్మా, ఎట్లా ఎవరైనా ఎందుకు రాలేదు, ఎట్లా వస్తారు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవరు రాలేదని చెప్పి?
ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు రాలేరమ్మా, ఇంతవరకు ఎప్పటిదాకా రాలేరు. ఆయన ఫ్యాన్స్ ఎన్ని మీడియాలు చెప్పినా నేను, ఆయన ఫ్యాన్సే చేసిర్రు సాయం.
అదే అన్న చాలా పెద్ద పెద్ద సినిమాలలో కూడా చేసిండు.
పెద్ద పెద్ద సినిమాలలో మంచి మంచి హీరోలతో చేసి ప్రతి హీరోతో చేసి నేను. బాలకృష్ణతో కూడా చేసిన, చిరంజీవితో ప్రతి హీరోతో చేసిన నేను. మరి ఎందుకు రాలేరు, ఎందుకు ఫోన్ చేయలేరు, అసలు నాకు ఏం అర్థమవుతలేదు. మన ఫేక్ న్యూస్ మాత్రం చాలా పెడుతుర్రమ్మా.
ఓకే,
ఇది చనిపోయిన మేమే అబద్ధాలు మాడతారమ్మా. ఒకటే ఇప్పుడు కూడా పిఏ చేసింది ఫోన్, ప్రభాస్ వాళ్ళ పిఏ అంట.
ఎవరు?
ఆయన తాగి తాగి గుట్కాలు తిని తిని చచ్చిపోయాడు, అందుకే ఆయన పైసలు ఇవ్వలేడంట ప్రభాస్.
ఓకే.
ప్రభాస్ తెలుసు ఆయన ఎట్లుంటాడో ఏంటో అనేది. ఈ మాటలు కూడా మాట్లాడుతుండే. నేను చెప్పాలి చెప్పమ్మా,
అంటే ప్రభాస్ పిఏని కాల్ చేస్తున్నా
చేసి చెప్తుండు. ప్రభాస్ చెప్పిండంట ఏమని, ఆయన తాగి తాగి గుట్కాలు తిని తిని చచ్చిపోయాడు ఆయన, అందుకే నేను ఇయ్యలేను అని చెప్తుండంట.
అంటే ప్రభాస్ గారు వాళ్ళ పిఏకి చెప్పమని చెప్తే ఆయన ఫోను. హ్మ్.
ఇప్పుడే ఒక పదిహేను నిమిషాల ముందు
ఓకే. ఎవరు ఎక్కడ అని అడగలేదా ఆయనను మీరు?
నేను ఫోన్ చేసి మా బిడ్డ కోపం వచ్చి ఆయనకు అర్థమైపోయింది, తిట్టింది, రికార్డ్ చేసి పెట్టింది.
హ్మ్. హ్మ్.
కావాలంటే వినిపించమంటే వినిపిస్తుంది మా బిడ్డ ఇప్పుడు.
ఓకే. హ్మ్. హ్మ్. అంటే మా అసోసియేషన్‌లో మెంబర్‌షిప్ లేక కూడా మా అసోసియేషన్ వాళ్ళు కూడా స్పందించలేదని కూడా అవును.
మా శిష్యుని ఎందుకు తీసుకోవాలని అంటమ్మా, అది నా మా ఇంట్లో చాలాసార్లు గొడవైంది దాని గురించి తీసుకోమని.
అవును. హ్మ్.
నాకు ఇంత పెద్ద ప్రాబ్లం వస్తుందని ఆయన అనుకోలేడు.
హ్మ్.
ఆయన నాకు ఏమవుతుంది, నేను ఎందుకు తీసుకోవాలన్నట్టుగా తీసుకోలేడు తప్పించి ఆయన కావాలని తాగాలని చేయాలని కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా మా ఇంట్లో చాలాసార్లు గొడవైంది తీసుకో తీసుకో అని.
హ్మ్.
అంత నాకు ఏమవుతుంది అన్నట్టుగా ఆలోచించింది తప్పించి ఎందుకు తీసుకోలేడమ్మా, అందుకే తీసుకున్నాను అంతే, తీసుకోలేము అంతకు మించి ఇంకేం లేదు.
అవును. హ్మ్. అంటే పెద్ద హీరోలు కానివ్వండి, ఈ చిన్న చిన్న ఆర్టిస్టులు కానివ్వండి, ఎందుకు అన్న ఇలాంటి సిట్యుయేషన్ ఏర్పడితే కూడా కనీసము పరామర్శించడానికి రాలేదంటారు?
అది నాకు అర్థమవుతలేదమ్మా, ఎందుకు రాలేదు అదే అర్థమవుతుంది నాకు.
హ్మ్. హ్మ్. అవును.
ఎంతమంది హీరోలతో చేసి మీరు చూసారు కదా సినిమాలు, కనీసం ఒక హీరో కూడా నాకు ఫోన్ చేసి అమ్మ నేను ఉన్నాను అని చెప్తలేరు.
అవును. చాలా పెద్ద హీరోలతో. హ్మ్. హ్మ్.
ఎవరన్నా ఒకరు సహాయం చేస్తే కంపల్సరీ బతుండే అమ్మ ఆయన, కంపల్సరీ బతుండే, ఎవ్వరు సాయం చేయలేరు.
అవును. హ్మ్. ఓకే.
ఆయన ఫ్యాన్స్ మాత్రమే సాయం చేసారమ్మ.
హ్మ్.
మళ్ళీ అక్కడ మన బోడుప్పల్లో ఒక ఆయన ఎమ్మెల్యేనో ఎవరో ఏమన్నట్టు ఆయన ఒక లక్ష రూపాయలు ఇచ్చిండు.
హ్మ్.
ఇంకొక ఆయన లక్ష ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న పిల్లలు ప్రోగ్రామ్ చేస్తారంట, పాపం వాళ్ళు తెచ్చి ఇచ్చారు లక్ష రూపాయలు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఫ్యాన్స్ అంట, వాళ్ళు తెచ్చిచ్చారు లక్ష రూపాయలు, వాళ్ళు ఇచ్చారు.
అవును. హ్మ్.
అన్నీ ట్రీట్మెంట్కి అయినాయి అట్లా.
ఓకే. హ్మ్.
కానీ ఈ సినిమాలు మాత్రం ఎవరు వెళ్ళరమ్మా.
హ్మ్.
అదే ఫోన్ చేసి మంచు మనోజ్ మాత్రము ఆయన చావు రోజు వీడియో కాల్ చేసి మాట్లాడిండు.
ఓకే. హ్మ్.
అమ్మ నేనైనా వస్తా మీరైనా రండి అమ్మ నేను చెప్తా ఇవన్నీ అయిపోయినాక అన్నాడు.
హ్మ్. మీ ద మీ దగ్గర మాట్లాడారు.
ఇంకా మళ్ళీ ఇస్తాడో ఇయ్యడో దేవుని దయ.
హ్మ్. హ్మ్. ఆ! మంచు మనోజ్ గారు ఒక్కడే మీ దగ్గర మాట్లాడారు.
మా మాట్లాడి నిన్న సోను సూద్ కూడా నాతో నిన్న నిన్న కూడా ఇంటర్వ్యూ అయింది.
ఇంకా ఎవరు ఏ ఆర్టిస్ట్‌లు గాని ఓకే. ఓకే. హ్మ్.
నిన్న సోను సూద్ కూడా నాతో మాట్లాడిండు.
ఓకే.
మాట్లాడి అమ్మ నేను చాలా బాధపడ్డా, నేను లేను, నేను నీకు ఏమైనా హెల్ప్ చేస్తా, ప్రస్తుతానికైతే ఒక లక్ష రూపాయలు పంపిస్తున్నా అన్నాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు నిన్న ఐదు నిమిషాలు వేస్తా అన్నాడు, ఇప్పటిదాకా పంపించలేదు.
హ్మ్.
మూడు రోజులు అవుతుంది.
హ్మ్. హ్మ్.
మొన్ననే నిన్న చేసింది
మంచు మనోజు, సోను సూద్ వాళ్ళే డైరెక్ట్ మాట్లాడారు.
సోను సూద్. వాళ్ళు మాత్రం నాతో డైరెక్ట్ మాట్లాడారమ్మ.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే మాట్లాడారంట చెప్తా, ఇస్తే ఇచ్చిరని చెప్తామ్మా.
ఓకే. హ్మ్.
ఇయ్యకుండా గిట్ల పుకార్లు లేవటం ఇది అవద్దాం కదా, ఎంత కరెక్ట్ అమ్మా.
మళ్ళీ మీరు కాల్ చేసే ప్రయత్నం చేయలేదా?
ఇంకా మనం కాల్ చేసి లేబడతారు ఇక, లేవటరు ఇక, అస్సలు లేవటరు.
అవును. హ్మ్. హ్మ్. అంటే ప్రభుత్వం నుంచి కూడా మంత్రి గారు, వాకిటి శ్రీహరి గారు, ఫిషర్ చైర్మన్ మెట్టు సాయి గారు కూడా హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కలవడం జరిగింది కదా మిమ్మల్ని?
మెట్టు సాయి
ఫిషరీస్ కార్పొరేషన్ మెట్టు సాయి, వాకిటి శ్రీహరి మినిస్టరు.
ఆయన లక్ష రూపాయలు ఇచ్చి లక్ష రూపాయలు ఆయన ఇచ్చిండు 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 హాస్పిటల్ ఉన్నప్పుడు ఇచ్చిండు.
అవును. హ్మ్. హాస్పిటల్‌లో ఉన్నప్పుడు కూడా కలవడం జరిగింది. అవును.
అదే బోడుప్పల్ల బోడుప్పల్లో ఉన్నప్పుడు ఇచ్చారు.
అవునవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ అంతకుముందు ఈయన మంచిగానే ఉన్నప్పుడు మళ్ళీ పిఆర్కే హాస్పిటల్ ఇస్తారనగా అక్కడ ఎవరో మంత్రి అంటే ఆయన కూడా పిలిచి ఒక లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఆయన ఆయనకి ఇచ్చారు.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా
అంటే ఇంకా సరైన టైంకి ప్రభుత్వం కానివ్వండి, లేకుంటే ఎవరైనా హెల్ప్ చేస్తే బతికేవాడని కూడా.
ఒక యాభై లక్షలు ఎవరన్నా మంచికో లక్ష యాభై ఒకటే ఒక్కరు ఇవ్వకుండా మంచిగా ఒక లక్ష ఇచ్చిన మా ఆయన ఎలాంటి దినం ఇంట్లో కూర్చొని ఉంటుండే.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు చాలా బాధ అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే కొందరు వ్యక్తులు కూడా మాట్లాడుతున్నారు కదా!
అని తప్పు.
ఆయన లైఫ్ ఆయననే తాగుడుకు బానిసై తాగి ఈ విధంగా చేసుకున్నాడు. ఆయన ఆరోగ్యం ఆయన పాడు చేసుకున్నప్పుడు మేమెందుకు హెల్ప్ చేయలే అనే విధంగా కూడా మాట్లాడుతున్నారు.
ఆయన తాగుడు ఆయన తాగుడు బానిస చేసుకున్నట్టే ఇరవై నాలుగు గంటలు తాగుతారమ్మా, ఇరవై నాలుగు గంటలు తాగుతాడా?
అవును. హ్మ్.
ఆయన షూటింగ్లు ఉండయా, పంచాయతీలు ఉండయా, పోవడం అసలు ఒక్క నిమిషం ఇంట్లో కూర్చోడు ఆయన.
అవును. హ్మ్.
ఒక్క నిమిషం ఇంట్లో కూర్చోడు ఆయన.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు తాగుతాడమ్మా.
హ్మ్.
తాగుతాడని తెలుసు కానీ అందరు తెలుసు, నాకు తెలుసు, కానీ ఇరవై నాలుగు గంటలు తాగుతాడా? ఈ మధ్య అంటే జర కొంచెం ఆయనకు నాకు ఏమవుతుందో ఎట్లయితుందో, ఇక నేనేం పని చేస్తలేను, ఏం చేస్తలే నేను అన్నట్టు కొంచెం ఒక రెండు నెలలు కొంచెం తాగి, ఎందుకంటే ఆయన నేను చచ్చిపోతే ఇక నన్ను నన్ను మూడు చూసేటట్లేరు అనే ఫీలింగ్ అయింది ఆయనకు.
హ్మ్. అవును.
ఎవరికైనా ఉండదమ్మా. ఆయనకు చాలా ఆశ ఉండే, నా కొడుకులో పెళ్లి చేయాలి, ఇది బిల్డింగ్ కట్టాలి, పైన డబుల్ బెడ్ కట్టాలి, నా ఇద్దరు కొడుకులు పెళ్ళి చేయాలని చాలా ఆశ ఉండే. అట్లా అంటే ఇరవై నాలుగు గంటలు తాగుతాడమ్మా.
ఓకే. హ్మ్.
ఇట్లా ఇదన్నీ రాయడం కరెక్టా?
హ్మ్. ఎంతమంది కొడుకులు, కూతుర్లు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ, బిడ్డ ఒక్కదాన్ని అయింది కొడుకులో చేయలేక.
హ్మ్. హ్మ్.
ఆయన కొడుకులో చేయాలని చాలా ఆశ ఉండే ఆయన.
ఓకే. ఇంటి వరకు ఇది మధ్యలనే హ్మ్.
ఇక ఇది మధ్యలోనే అయిపోయింది. ఇది కట్టడం స్టార్ట్ అయ్యింది, ఇక ఆరోగ్యం పర ఖరాబ్ అయింది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి మేము తిరుగుతూనే ఉన్నాం.
హ్మ్.
కరెక్ట్ ఐదు సంవత్సరాలు అమ్మ, ఐదు సంవత్సరాలు ఏ హాస్పిటల్లో పోయినా మనం ఒక్కరోజు రెండు రోజులు కాదు, నెల రోజులు ఉంటాం ఖచ్చితంగా.
హ్మ్.
నెల రోజులు ఉండవలసిందే. ఐదు సంవత్సరాల నుంచి నాకు దవాఖాన పట్టే తిరుగుతున్నాం. ఒక్క దవాఖాన కాదమ్మా, పదిహేను దవాఖానలు పోయినాం మేము.
హ్మ్.
పదిహేను దవాఖానలో కూడా నెల నెలలు ఉన్నాం. నేను నేనైతే ఎన్ని నెలలు ఉన్నా పర్వాలేదు, మా ఆయన మంచిగా అయితే చాలు. ఎన్ని నెలలు ఉన్నా పర్వాలేదు, మా ఆయన మంచిగా అయితే చాలు. అదొక్కటే నాకు ఉండే. కానీ ఇప్పుడు మొన్న కూడా ఒక పదిహేను రోజుల ముందు ఆ ప్రభాస్ చేసినా కూడా ఎవ్వరు చేసినా కూడా కానీ బతుకుతాడు. ఆయన దిక్కెళ్ళి మాకు ఇష్టాలు కూడా ఇవ్వలేరు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఇచ్చారు కదా వేరే వాళ్ళు, మేము ఎందుకు ఇస్తామని అనుకుంటారు కదా, అట్లనే అయింది. ఇంకా ఆ న్యూస్ రాకముందన్న ఆయనకు మనిషికి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా ఫోన్పే చేస్తూనే ఉన్నారు పాపం.
హ్మ్.
ఈయన న్యూస్ రాగానే ఆ పైసలు కూడా రాలే మాకు.
చివరిగా లాస్ట్‌గా ఆ ఏ సినిమాలో చేసిండు? ఈ మధ్య కాలంలో సినిమాలలో అవకాశం వచ్చేదా? లాస్ట్‌గా ఏ ఏ సినిమాలో చేసిండు?
లాస్ట్ది డిజిటల్, తర్వాత అర్జున్ సినిమా వాళ్ళ పాపతో చేసిండంట, మద్రాసు పోయి మరీ చేసి వచ్చిండు.
ఓకే. ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా డబ్బింగ్ మాత్రం చెప్పలేడమ్మా.
ఓకే. ఆ! హ్మ్.
అర్జున్ ఇచ్చిండు, హీరో అర్జున్ ఇచ్చిండు యాభై వేలు.
హ్మ్. ఆహా!
వెంకట హెల్త్ మంచి చూసుకో, జాగ్రత్త ఉండు అన్నాడు. నేనే నేనే పక్కకున్నా, హెల్త్ మంచి చూసుకో, మంచిగా ఆరోగ్యంగా ఉండు అని యాభై వేలు ఫోన్పే చేసిండు అప్పుడప్పుడే.
హ్మ్. హ్మ్. ఆ సినిమాకి సంబంధించి కూడా డబ్బులొచ్చినాయి.
ఆహా, అర్జున్ హీరో, అర్జున్ హీరో వేసిండు.
ఓకే. హ్మ్. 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 ఎన్ని సంవత్సరాలు అయితుంది సినిమాలకు దూరంగా ఉండి?
కరెక్ట్ ఐదు సంవత్సరాలు, కరెక్ట్ ఐదు సంవత్సరాలు.
ఓకే. హ్మ్.
అప్పటికి ఫోన్లు వస్తున్నాయి రమ్మని, మళ్ళీ ఇట్లా హెల్త్ బాగాలేదని చెప్తే మొత్తం షూటింగ్ రావని భయపడి వాళ్ళకి అప్పటికైనా రేపు వస్తా రేపు వస్తా రేపు వస్తా అని చెప్తుండు. నిమ్స్లో హాస్పిటల్ వేస్తే కూడా ఆయన షూటింగ్ మేనేజర్లు వాళ్ళు వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, షూటింగ్ ఉంది షూటింగ్ ఉంది అని. ఆయన లేవలేని పరిస్థితులు ఉన్నాడు అప్పుడు.
ఎందుకు మరి ఇంకా ఫేక్ కాల్స్ వచ్చి ఈ రకంగా మాట్లాడుతున్నారు మరి?
అది నాకు అర్థమవుతలేదమ్మా, అసలు అట్లా ఎందుకు వస్తుంది నాకు అర్థమవుతలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి మాకే అర్థమవుతలేదు. అంతమంది హీరోలతో చేస్తే అంతమంది హీరోలు ఎందుకు రాలేకో నాకు అర్థమవుతలేదు.
హ్మ్.
అసలు ఒక ఫోన్ చేసి మాట్లాడలే, అసలు ఎందుకో నాకు అర్థమవుతలేదు
ఇప్పటికైనా ఎవరైనా హెల్ప్ చేస్తారు, మీ కుటుంబానికి అండగా ఉంటారని ఏమైనా నమ్మకం ఉందా?
అని అనుకుంటున్నా. కానీ ఏమో మరి ఇప్పటికైనా మాకనే కొంచెం హెల్ప్ చేస్తారేమో అని అనుకుంటున్నా.
హ్మ్.
కానీ మరి చేస్తారో చేయరో వాళ్ళ ఇష్టం, ఇక చేయాలని అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. అంటే మీరు మీరు ఎవరినైనా కలిసే ప్రయత్నం చేయలేదా మీ మీ తరపు నుంచి?
అంటే నేను ఎక్కడికి వెళ్ళలేదా బయటికి, నేను ఎక్కడికి వెళ్ళను, మా ఆయన ఎక్కడ తీసుకుపోడు, నేను అడగను, ఆయన తీసుకుపోడు, నేను ఎక్కడ పోలేను.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక నేను ఎక్కడ పోతా చెప్పమ్మా.
హ్మ్.
ఇక గబ్బర్ సింగ్ టీవీ వాళ్ళే తీసుకుపోతా అని చెప్పారు.
ఓకే.
ఆయన ఎవరితో చేసి హీరోలతో వాళ్ళ దగ్గర తీసుకుపోతా అని చెప్పిండు.
హ్మ్.
ఈ పవన్ కళ్యాణ్ ఇచ్చిండమ్మా రెండు లక్షలు ఎనిమిది నెలల కింద.
పవన్ కళ్యాణ్. ఓకే.
ఆయన పానం బాగాలేకున్నా సార్ని కలవడానికి పోయాడు. సార్ నా హెల్త్ ఇస్తుందంటే ఏం టెన్షన్ పడకు నువ్వు, ఎవరైనా డోనర్లు ఉంటే నాకు చెప్పు, నేను చేపిస్తాను నీకు అని, ప్రస్తుతానికి రెండు లక్షలు దగ్గర పెట్టుకో, మందులు గిట్ట వాడుకో అని చెప్పి ఇచ్చిండు.
హ్మ్.
ఎనిమిది నెలల కింద ఇచ్చిండు సార్ ఇచ్చిండు.
ఆ! అంటే ఆ మధ్యకాలంలో హాస్పిటల్‌లో ఉండి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత కూడా మళ్ళీ తాగడం లాంటివి ఏమన్నా ఎక్కువ?
అట్లా అంటే ఆయన కావాలని తాగలేడమ్మా, అంటే రోజేం తాగలేడు.
హ్మ్.
ఆయనకు టెన్షన్లు ఉన్నాయి, మంచి అవుతున్నా కదా, నాకు ఈ కాళ్ళు ఏమైనా అవుతుందా ఏంది, రెండు కిడ్నీలు ఖరాబ్ అయినాయి అని అని ఒకరోజు తాగడము, మళ్ళీ రెండు నెలలు బంద్ చేయడము, అట్లా ఒకరోజు తాగడము, మళ్ళీ రెండు నెలలు బంద్ చేయడము.
ఆ! హ్మ్.
ఒక్కోసారి ఆనే సస్త సస్త చచ్చిపో మళ్ళీ అట్లా అట్లా తాగడము, అమ్మో నేను నా పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, నేను లేకుంటే నా పిల్లలు బతారా అని అట్లా మనం బంద్ చేయడము, ఇట్లా ఇట్లా జరిగింది.
హ్మ్.
కానీ నేను తాగుతా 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 అని వెంట పడలేడు ఆయన, అట్లా చేసిండు అంతే.
హ్మ్.
ఆ నొప్పి ఆ నొప్పి తట్టుకోలేక అసలు మీరు ఆయన చూస్తే ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలు ఇస్తారు కానీ ఆయన రియల్గా ఉన్నప్పుడు మీరు వచ్చి చూస్తే మీరు షాక్ అవుతారు.
ఇక్కడ హ్మ్. హ్మ్.
అసలు ఆ నొప్పి మేము ఎవ్వరం తట్టుకోలేము, నువ్వైనా నేనే అసలు ఎవ్వరం తట్టుకోలేము, అంత నొప్పి భరించినాం ఆయన. ఆ నొప్పి ఆయనే తట్టుకున్నాం, ఎవ్వరు తట్టుకోరు.
చెప్పు, ఇప్పటికి దాదాపు ఫోర్ ఫైవ్ డేస్ అయితుంది. ఇక ముందు ముందు జరిగే కార్యక్రమానికి ఏంది మరి పరిస్థితి?
అదే
హ్మ్.
అదే ఈరోజు ఐదు రోజులు చేయాలి, పది రోజులు చేయాలి.
అవును.
ఇంకా ఐదు రోజులు అంటే ఏదో ఇంటింట్లో చేసుకుంటాం, పైసలు ఉంటే ఇంకా మంచిగా చేసుకుంటాము, పైసలు లేవు కాబట్టి ఇంటింట్లో చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
పది రోజులు చేయాలి. ఇప్పుడు దాని గురించి నేను టెన్షన్ పడుతున్నా బాగా.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర ఏడున్నాయి పైసలు, ఎవరన్నా సాయం చేస్తున్నా కానీ పది రోజులు చేస్తాం.
హ్మ్.
అది దాని గురించి కొంచెం ఎవరైనా హెల్ప్ చేయమని చెప్పమ్మా,
హ్మ్.
హీరోలు కానీ ఎవరైనా కానీ ఆయన ఫ్యాన్సే కానీ కొంచెం సాయం చేస్తే ఆయనకు అది చేస్తాను అనుకుంటున్నాను.
ఇంకా ఇంటి పరిస్థితి, ఇంకా ఇద్దరు పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితి కూడా ఉంది.
ఇద్దరు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళ పనులల్లో కూడా వాళ్ళకు ఆయన గట్టిగా ఒరలే పని ఓన్రి రాండ్రి అని కూడా అంత లాడుగా పెంచిండు వాళ్ళని.
ఏంది మరి ముందు ముందు మీరు బతకాలి? హ్మ్.
మీరు మా పిల్లల్ని చూసారు కదా, ఏ రోజు గట్టి కొట్లాలే, మీరు పోన్రి తీసుకురా అని ఏ రోజు గట్టి కొట్లాలే, వాళ్ళకి ఏ రోజు చెప్పలే.
అవును. హ్మ్.
వాళ్ళు ఇప్పటికీ అట్లనే అనుకుంటారు, ఇప్పటికీ చాలు మా డాడీ లేడు అనే ఫీలింగ్ అలా ఇంకా లేదు.
హ్మ్.
ఇంకా ఏదో అట్లా చేస్తూ సినిమాలలో చేసినట్టు చేస్తున్నారు వాళ్ళు, కానీ ఇంకా వాళ్ళకి ఇంకా లోపల ఇంకా వాళ్ళకి మొత్తం ఇంకా రాలేదు.
హ్మ్.
ఇంకా ఎప్పుడు వస్తుంది ఇక వచ్చినప్పుడు ఇక వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో.
హ్మ్.
మరి ఈ కార్యక్రమాలు అంతా అయిపోయిన తర్వాత ప్రభుత్వం నుంచి సపోర్ట్ కానీ లేకుంటే ఎవరి దగ్గరైనా హీరోలను కలిసే ప్రయత్నం ఏమైనా చేయాలనుకున్నారా?
చేయాలనుకుంటున్నా కానీ నన్ను ఎవరు తీసుకుపోతారమ్మా?
ఉమ్.
ఎవరు తీసుకుపోతారు? ఎవరైనా తీసుకుపోతే పోతాం.
మీకు ఇప్పటి వరకు ఎవరైనా సపోర్ట్గా గబ్బర్ సింగ్ టీం వాళ్ళే ఉన్నారా?
గబ్బర్ సింగ్ టీం వాళ్ళే తీసుకుపోతా అంటారు.
ఉమ్.
మరి వాళ్ళు తీసుకుపోతే దేవుని దేవాలు ఎవరైనా ఏమైనా చేస్తే నేను మా ఇల్లు కట్టుకుంటా, మా పిల్లల పెళ్ళిళ్ళు చేస్తా.
ఉమ్.
వాళ్ళకు కూడా మా పిల్లలు కూడా ఏమన్నా సినిమా, మా పెద్దోడు కూడా రెండు సినిమాలు మూడు సినిమాలు చేసిండు.
ఓకే. ఆ.
మీరు చూస్తే గుర్తుపడతారు, చేసిండు.
ఉమ్.
వాళ్ళ డాడీ అంటేనే చేసిండు. కాకపోతే డబ్బింగ్ చెప్పలేడు, డబ్బింగ్ ఒక్కడు చెప్పలేడు.
ఉమ్. ఉమ్.